ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ అయితే ఛానల్ కొత్తగా వస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అండి, నేడు ఎప్సెట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల విడుదల విడుదల చేయనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ ఈ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన ఎప్సెట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష ఫలితాలను నేడు ఆదివారం విడుదల చేయనున్నారు. ఉదయం పదకొండు గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన నివాసంలో విడుదల చేస్తారు. ఎప్సెట్కు మూడు లక్షల ఆరు వేల ఏడు వందల తొంభై ఆరు మంది దరఖాస్తు చేసుకోగా వారిలో నైంటీ ఫోర్ పర్సెంట్ విద్యార్థులు పరీక్ష రాశారు. ఎప్సెట్లో భాగంగా అగ్రికల్చర్, ఫార్మసీ పరీక్షలు ఏప్రిల్ ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో నిర్వహించారు. మే రెండు నుంచి నాలుగు వరకు ఇంజనీరింగ్ పరీక్షలు నిర్వహించారు. ఎప్సెట్కు మూడు లక్షల ఆరు వేల ఏడు వందల తొంభై ఆరు మంది దరఖాస్తు చేసుకున్నారు. అగ్రికల్చర్ ఫార్మసీకి ఎనభై ఆరు వేల నాలుగు వందల తొంభై మూడు మంది, ఇంజనీరింగ్కు రెండు లక్షల ఇరవై వేల నలభై తొమ్మిది మంది దరఖాస్తులు వచ్చినాయి. రెండింటి కలిపి రెండు వందల యాభై నాలుగు దరఖాస్తులు వచ్చినాయి. ఏప్రిల్ ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో అగ్రికల్చర్ ఫార్మసీ పరీక్షల కోసం నూట పన్నెండు కేంద్రాలను ఏర్పాటు చేసిరు. మే రెండు నుంచి నాలుగు వరకు జరిగిన ఇంజనీరింగ్ పరీక్షలకు నూట ఇరవై నాలుగు కేంద్రాలను ఏర్పాటు చేసిరు. రెండు సెషన్లో ఈ ఎగ్జామ్ నడిచింది. ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు ఒకసారి, మధ్యాహ్నం మూడింటి నుంచి ఆరు గంటల వరకు రెండోసారి. ప్రాథమిక కీని ఈ నెల నాలుగున విడుదల చేయగా ఈ నెల ఏడు వరకు అభ్యంతరాలు స్వీకరించారు. ఇందుకు సంబంధించిన అభ్యంతరాలపై నిపుణుల కమిటీ శుక్రవారం సమావేశమై అభ్యంతరాలను పరిశీలించి ఫైనల్ కీని ఎప్సెట్ కమిటీ సమర్థించింది. దీంతో ఎప్సెట్ కమిటీ ఆదివారం ఫలితాలను విడుదల చేయాలని నిర్ణయించింది. ప్రస్తుతం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహిస్తున్న నేపథ్యంలో ఫలితాలను సీఎం స్వయంగా తన నివాసంలో విడుదల చేయడానికి అంగీకరించడంతో ఆదివారం ఫలితాలను విడుదల చేయనున్నారు. నేడు ఉదయం పదకొండు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి ఎప్సెట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలను విడుదల చేస్తారు. టీజీఆర్జేసీ సెట్కు ఎనభై నాలుగు శాతం మంది హాజరు. పన్నెండు జిల్లాల్లో మూడు వందల ఒకటి పరీక్ష కేంద్రాలు. రాష్ట్రంలోని విద్యాశాఖ ఆధ్వర్యంలో కొనసాగుతున్న రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీల్లో ప్రవేశాల కోసం నిర్వహించే టీజీఆర్జేసీ సెట్ రెండు వేల ఇరవై ఐదు శనివారం ప్రశాంతంగా ముగిసింది. పరీక్షకి eighty four point three eight percent విద్యార్థులు హాజరయ్యారు. రాష్ట్రంలోని ముప్పై ఐదు రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీల్లో ప్రవేశానికి శనివారం టీఎస్ఆర్జేసీ నిర్వహించారు. ఇందులో పదిహేనేమో బాలురకు ఉన్నాయి, ఇరవై ఏమో బాలికలకు ఉన్నాయి. టోటల్గా ముప్పై ఐదు ఉన్నాయి. అందులో ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ ఈ మూడు గ్రూపులకు సంబంధించి ఇంగ్లీష్ మీడియంలో ఎంట్రన్స్ ఉంటుంది. ప్రవేశ పరీక్షకు డెబ్బై రెండు వేల ఆరు వందల తొంభై ఐదు మంది దరఖాస్తు చేసుకుంటే అరవై ఒక్క వెయ్యి నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది హాజరయ్యారు.
పన్నెండు జిల్లాల్లో మూడు వందల ఒకటి పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశారు. మామ్నార్, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, హన్మకొండ, ఖమ్మం, నల్గొండ, సిద్దిపేట, సంగారెడ్డి ఈ జిల్లాలో నిర్వహించారు. ఉదయం పది నుంచి పన్నెండున్నర గంటల వరకు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టుల భర్తీ లేనట్టేనా? గ్రూప్ వన్ నియామకాలపై హైకోర్టు స్టే. ఈ రెండింటిపైన గ్రూప్ వన్ ప్రభావం. ఆరోహణ క్రమంలో పోస్టుల భర్తీ, కోర్టులో కేసు తేలేదాకా ఆ రెండింటికి నియామక ప్రక్రియ నిలిచినట్టే. గ్రూప్ వన్ నియామకాలపై హైకోర్టు స్టే నేపథ్యంలో ఇప్పుడు ఓ కొత్త చిక్కు వచ్చి పడింది. గ్రూప్ వన్ పోస్టుతో పాటు గ్రూప్ టూ పో గ్రూప్ టూతో పాటు గ్రూప్ త్రీ పోస్టుల భర్తీపైన ఈ ఎఫెక్ట్ పడేలా కనిపిస్తున్నది. ఈ స్టేను ఎత్తేసేందుకు ఇటీవల కోర్టు నిరాకరించింది. జూన్ పదకొండుకు ఈ విచారణ వాయిదా వేసింది. ఎందుకంటే కోర్టుకు సెలవులు ఉన్నాయి. అప్పటి వరకు స్టే ఉండడంతో గ్రూప్ వన్ పోస్టుల భర్తీ నిలిచిపోయినట్టే. దీంతో పరోక్షంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టుల భర్తీ కూడా ఆగిపోయినట్టే. ఎందుకంటే గ్రూప్ వన్ అంశం ఏదో ఒకటి తేలితేనే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టుల భర్తీ ఒక కొలిక్కి రానుంది. చిక్కుముడి ఇక్కడే. ఉద్యోగాల భర్తీకి పోస్టుల ఆరోహణ క్రమంలో భర్తీ చేస్తామని టీజీపీఎస్సీ పలుమార్లు ప్రకటించింది. పెద్ద హోదా గల ఉద్యోగాలకు ముందు భర్తీ చేసి ఆ తర్వాత చిన్న క్యాడర్ ఉద్యోగాలకు వరుస క్రమంలో భర్తీ చేయడం ఈ విధానం ప్రత్యేకత. పోస్టులు బ్యాక్లాగ్ కాకుండా ఉండేందుకు ఈ విధానాన్ని అనుసరిస్తామని కమిషన్ తెలిపింది. వాస్తవానికి పోస్టుల భర్తీలో అవరోహణ క్రమాన్ని మొదటి మొదట కింద క్యాడర్ పోస్టులను నింపి ఆ తర్వాత పై క్యాడర్ పోస్టులను భర్తీ చేయడం పాటిస్తే కింది క్యాడర్లో పోస్టులు బ్యాక్లాగ్ అవుతాయి. సాధారణంగా మెరిట్ అభ్యర్థులే అక్కడ ఇక్కడ టాపర్లుగా ఉంటున్నారు. ఉదాహరణకు గ్రూప్ త్రీ ఉద్యోగాలకు మొదట నింపి ఆ తర్వాత గ్రూప్ టూ పోస్టులు నింపితే గ్రూప్ త్రీ పోస్టులు బ్యాక్లాగ్ అవుతాయి. ఎందుకంటే గ్రూప్ త్రీలో జాయిన్ అయిన వాళ్ళు మొత్తం గ్రూప్ టూకి వస్తారు, మళ్ళీ అక్కడ రిజైన్ చేసి మళ్ళీ గ్రూప్ టూ పోస్టు తీసుకుంటారు. దీంతో ఆరోహణ క్రమంలో మొదట గ్రూప్ వన్, తర్వాత గ్రూప్ టూ, చివరిగా గ్రూప్ త్రీ పోస్టులను భర్తీ చేయాలన్న ఆలోచనలో టీజీపీఎస్సీ ఉంది. ఇప్పుడు గ్రూప్ వన్ నింపిన తర్వాత గ్రూప్ టూ నింపితే గ్రూప్ వన్లో సెలెక్ట్ అయిన అభ్యర్థి ఇందులో జాయిన్ అయిన వాళ్ళు గ్రూప్ టూకు రారు. సో అప్పుడు మంచిగా ఉంటుంది. గ్రూప్ వన్పై హైకోర్టు విచారణ సమయంలో టీజీపీఎస్సీ కూడా ఇదే వాదనను వినిపించింది. గ్రూప్ వన్ ప్రక్రియ ఆగిపోతే దాని ప్రభావం గ్రూప్ టూ, గ్రూప్ త్రీపై పడుతుంది. కాబట్టి ఏదో ఒకటి తేల్చాలని కోర్టుకు అభ్యర్థించింది. కానీ కోర్టు ఈ వాదనలు తిరస్కరించింది. జేఈ అడ్వాన్స్డ్ జరిగేనా? పద్దెనిమిదిన పరీక్ష, నేడు అడ్మిట్ కార్డుల విడుదల. సియుఈటి పరీక్షది అదే పరిస్థితి. యుద్ధ నేపథ్యం నేపథ్యంలో నెలకొన్న సందిగ్ధత. ఐఐటిలోని సీట్ల భర్తీకి నిర్వహించే జేఈ అడ్వాన్స్డ్ పరీక్షలు నీలినీడలు కమ్ముకున్నాయి. ఈ నెల పద్దెనిమిదిన జాతీయంగా పరీక్ష నిర్వహించాల్సి ఉంది. ఇప్పటికే రెండున్నర లక్షల మందికి పైగా విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఆదివారం అడ్మిట్ కార్డులను విడుదల చేయనున్నారు. యుద్ధం నేపథ్యంలో ఇప్పటికే సరిహద్దు రాష్ట్రాల్లో విద్యాసంస్థలు మూసేసిరు. పంజాబ్, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్లో విద్యా సంస్థలకు సెలవులు ఇచ్చిరు. దీంతో అడ్వాన్స్డ్ పరీక్ష జరుగుతుందా లేదా?
అన్న అనిశ్చితి నెలకొంది. ప్రస్తుతానికి కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. దీంతో యుద్ధ వాతావరణం దాదాపు బయటపడ్డట్టే. మళ్ళీ ఏదైనా ఉద్రిక్తత తలెత్తితే మాత్రం పరీక్షలు జరగడం అనుమానంగానే కనిపిస్తుంది. పదమూడు నుంచి పరీక్షలు జరగాల్సి ఉంది. సీయూఈటీ దేశవ్యాప్తంగా గల సెంట్రల్ యూనివర్సిటీలో మూడేండ్ల యూజీ కోర్సుల ప్రవేశానికి జాతీయంగా ఈ పరీక్ష నిర్వహిస్తారు. ఈ నెల ఏడున సిటీ ఇంటిమేషన్ స్లిప్ వివరాలను మాత్రమే ఎన్టీఏ వెల్లడించింది. పరీక్షకు నాలుగు రోజుల ముందు అడ్మిట్ కార్డులు విడుదలవుతాయి. శనివారం వరకు విడుదల కాలేదు. ఇంటర్ సప్లిమెంటరీకి నాలుగు లక్షల ఇరవై వేల మంది, ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షకు నాలుగు లక్షల ఇరవై వేల మంది హాజరు హాజరవ్వనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల తొంభై రెండు పరీక్ష కేంద్రాలు ఇంటర్ బోర్డు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించనున్నారు. ఉదయం ఫస్ట్ ఉదయం ఫస్ట్ ఇయర్, మధ్యాహ్నం సెకండ్ ఇయర్ విద్యార్థులకు పరీక్షలు నిర్వహిస్తారు. ఇక ఐసెట్కి సంబంధించిన దరఖాస్తు గడువును పదిహేనవ తారీఖు వరకు పెంచింది. ఇంకా ఎవరైనా ఎంబీఏ కానీ ఎంసీఏ కోర్సులో ప్రవేశానికి నిర్వహించే ఈ ఐసెట్లో అప్లికేషన్ చేసుకుని వాళ్ళుంటే అప్లికేషన్ చేసుకోవచ్చు. నలభై ఐదు డిమాండ్లకు ఓకే. ఉద్యోగుల డిమాండ్ల పరిష్కారానికి త్రిసభ్య కమిటీ కసరత్తు. ఆర్థిక భారం లేని ముందుగా అమలు చేయాలని యోచన. మిగతా పన్నెండు డిమాండ్లు దశలవారీగా అమలు. త్వరలోనే సీఎంకు కమిటీ నివేదిక. సర్కారు ముందు ఉద్యోగుల జేఏసీ ఉంచిన యాభై ఏడు డిమాండ్లలో ఆర్థిక భారం లేనివి నలభై ఐదు డిమాండ్లు తొలుత అమలు చేయనున్నారు. ఆర్థిక భారం పడే పన్నెండు డిమాండ్లను మాత్రం దశల వారీగా అమలు చేస్తారు. సీనియర్ ఐఏఎస్ నవీన్ మిట్టల్ ఆధ్వర్యంలో ఏర్పాటైన త్రిసభ్య కమిటీ ఉద్యోగుల డిమాండ్లను రెండు కేటగిరీలుగా విభజించింది. ఆర్థిక భారం లేనివి, ఆర్థిక భారం పడే డిమాండ్లను వేరువేరు చేసింది. ఈ మేరకు ఉద్యోగ సంఘాలతో చర్చించి నివేదిక రెడీ చేస్తున్నది. త్వరలోనే ఆ నివేదికను సీఎం రేవంత్ రెడ్డికి అందించనున్నట్టు తెలుస్తుంది. ఈ యాభై ఏడు డిమాండ్లలో నలభై ఐదు డిమాండ్లేమో ఆర్థిక భారం లేనివి, మిగతా పన్నెండు మాత్రం కీలకమైనవి, ఆర్థిక భారంతో కూడుకున్నాయి. ఆ పన్నెండిట్లో వేతన సవరణ, పీఆర్సీకి సంబంధించి పెండింగ్ డిఏలు, పాత పెన్షన్ స్కీమ్ అమలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లింపు, రాయితీలు, గృహ నిర్మాణ సౌకర్యాలు వంటి పన్నెండు కీలక డిమాండ్లు ఇవి తర్వాత అమలు చేస్తారు అన్నట్టు తెలుస్తున్నది. రెండు విభాగాలుగా అయితే విభజించారట. ఇక ఒకటి రెండు డిఏలు ఇచ్చే ఛాన్స్ అయితే ఉందంట. బీఆర్ఎస్ సర్కార్ చేసిన అప్పుల కిస్తీలు, వడ్డీ చెల్లింపులు, స్కీములకు, జీతాలకు ప్రతి నెల ఇరవై రెండు వేలు కేటాయించాలి. ఇదంతా ఉంది. మొత్తానికైతే రెండు డిఏలకు అయ్యే ఖర్చు ఆరు వందల కోట్లు అవసరం. ప్రస్తుతం పెండింగ్లో ఉన్న ఐదు డిఏల్లో రెండు రిలీజ్ చేసేలా దాదాపు ఆరు వందల కోట్లు అవసరమవుతాయి. ఇక ఐదు డిఏలు ఇవ్వాలంటే కనీసం మూడు వేల కోట్లు అవసరం కానున్నాయి.
ప్రభుత్వం గత ఏడాది ఉద్యోగులకు మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఫిట్మెంట్ విషయానికి వస్తే ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకునే పరిస్థితి లేదు. ఇరవై శాతం ఫిట్మెంట్ ఇచ్చినా ఏడాది కనీసం ఐదు వేల కోట్ల అవసరం కానున్నాయి. గతంలో అంటే రెండు వేల ఇరవై ఒకటిలో ముప్పై శాతం ఫిట్మెంట్ ప్రకటించారు. దీంతో ప్రభుత్వంపై ప్రతి ఏటా దాదాపు ఏడు వేల కోట్లు భారం పడింది. కాగా రాష్ట్రంలో మొత్తం దాదాపు తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు లక్షల ఉద్యోగులు, పెన్షనర్లు, కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉన్నారు. వీళ్ళందరికీ ఇవ్వాలంటే ఒక రెండు డిఏలు ఇవ్వాలన్నా కూడా ఆరు వందల కోట్లు, ఒక్క డిఏ ఇవ్వాలంటే మూడు వందల కోట్లు. ఇంజనీరింగ్ ఫీజులు భారీగా పెంపు, కనిష్ట నలభై ఐదు వేలు, గరిష్టంగా రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. టీఐఎఫ్ఆర్సి ప్రతిపాదనలపై వారంలో ప్రభుత్వం నిర్ణయం. రాష్ట్రంలోని ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో తమ ట్యూషన్ ఫీజులను పెంచాలని Telangana admission and fee regulator కమిటీకి దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తు చేసుకున్న కాలేజీలకు సంబంధించి ఫీజుల ప్రతిపాదనలు ఏఎఫ్ఆర్సి సిద్ధం చేసింది. కాలేజీలు సమర్పించిన ఆదాయ వ్యయాలను పరిశీలించిన ఏఎఫ్ఆర్సి కాలేజీల ప్రతిపాదనలు ఫీజులపై యాజమాన్యాలతో ముఖాముఖి చర్చలను నిర్వహించింది. ప్రతిపాదనలో భాగంగా మినిమం ఫీజు నలభై ఐదు వేలు, మ్యాక్సిమం ఫీజు రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఉండనుంది. రాష్ట్రంలోని సుమారు నూట యాభై ఏడు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలకు ఫీజులు ప్రతిపాదిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించింది. రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిన వెంబడే ఈ ఫీజులు అయితే అమలవుతాయి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.